నమస్కారం. మనము ఇప్పుడు శూన్యతిథుల గురించి తెలుసుకుందాం. శూన్యతిథులు కొన్ని నెలలకి శుక్లపక్షంలోని కృష్ణపక్షంలోని ఒకే తిథులు ఉంటాయి. ముందుగా మనం శుక్లపక్షంలోని కృష్ణపక్షంలోని ఒకే తిథులున్న వాటి గురించి తెలుసుకుందాం. చైత్రము నందు అష్టమి నవమి, శ్రావణ మాసం నందు విధియ తదియ, భాద్రపద మాసమునందు పాడ్యమి విధియ, పౌష్యమాసమందు అంటే పుష్యమాసమునందు చవితి పంచమి, ఆశ్వీజ మాసమునందు దశమి ఏకాదశి, మార్గశిర మాసమునందు సప్తమి అష్టమి. ఇప్పుడు నేను చెప్పిన తిథులు శుక్లపక్షంలోని కృష్ణపక్షంలోని శూన్య తిథులుగా ఉంటాయి. అయితే కొన్ని తిథులు కృష్ణపక్షంలోని శుక్లపక్షంలోని వేరుగా ఉంటాయి. అవి ఇప్పుడు చెప్పుకుందాం. కార్తీక మాసంలోని కృష్ణపక్షంలో పంచమి, శుక్లపక్షంలో చతుర్దశి, ఆషాఢ మాసంలోని కృష్ణపక్షంలో షష్ఠి, శుక్లపక్షంలో సప్తమి, ఫాల్గుణ మాసంలోని కృష్ణపక్షంలో చతుర్థి, శుక్లపక్షంలో తదియా, జ్యేష్ఠమాసంలోని కృష్ణపక్షంలో చతుర్దశి, శుక్లపక్షంలో త్రయోదశి, మాఘమాసంలోని కృష్ణపక్షంలో పంచమి, శుక్లపక్షంలో షష్ఠి. ఈ విధముగా శూన్యతిథులు ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పుకున్న శూన్యతిథుల్లోని ఎటువంటి శుభకార్యములు చేయకూడదు. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేయలేనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.